ఇప్పుడే అంటే ఉదయం కొమ్మర్ది ఊరు కొమ్మర్దిలో పోయినాం. ఆ ఊర్లో అయితే ఆన్లైన్లో వాళ్ళకున్న భూమిని ఆన్లైన్లో తీసేసినారు, ఆక్రమించేసుకున్నారు. మా భూమి కదయ్యా, రికార్డులు మాకు ఎప్పటి నుంచో ఉంది కదా అని వాళ్ళ దగ్గరికి పోతే నువ్వు ఆన్లైన్లో ఎక్కించుకొని రాపో అప్పుడు మాట్లాడదాం అంటున్నారు. ఇది స్వయానా చేసిన ఎవరంటే అంటే ఇంకా చేపల చెరువు దొంగ అంటే మీకు అందరికీ ఇది అర్థమవుతుందేమో. అంత టోలే అలా చేస్తే ఉన్నది మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఆన్లైన్లో పేరు తీసేసి నువ్వు ఆన్లైన్లో ఎక్కించుకుంటే నీకు ఇస్తావు పో అని చెప్తున్నారు. దాన్ని ఎంక్వైరీ చేసి సర్వే చేసి వాళ్ళకి రావాల్సిన ప్రకారంగా ఆన్లైన్లో ఎక్కించడం అని ఆదేశించడం జరిగింది. అవన్నీ జరుగుతాయి. ఎవరు ఆక్రమించిన భూములైనా కూడా తిరిగి వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అది ఒక మచ్చుగా ఎగ్జాంపుల్ మాత్రమే. ఇంకా చాలా చోట్ల చాలా ఆకుపోయినాయి. ఇటు పక్క పల్లెటూర్లలో వీళ్ళంతా గట్టిగా ఉంటారు కాబట్టి ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు కొట్లాడుతూ ఉంటారు కాబట్టి అంత ఎక్కువ జరగవు ఇవన్నీ ఇక్కడ. అయినా కూడా నాకు తెలిసి ఈడ కొండూరు గ్రామంలో కొండూరులో కొన్ని ఎక్కువ అనుభవంలో ఒకరుంటే అసైన్మెంట్ ఒకరికి ఇవ్వడం జరిగింది. ఆ అసైన్మెంట్ కూడా అర్హులు లే అర్హులు కానటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఎవరైతే అర్హులు కారో వాళ్ళందరికీ తీసేసి నిజమైన అర్హులందరికీ కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. తుమ్మలూరుతో మేము రాజకీయాలు రాకముందు నుంచి మంచి అనుబంధం ఉంది. మన్సాల్ రెడ్డి అయ్యే దగ్గర నుంచి ఈశ్వరెడ్డి అన్న కానీ, అంటే మేము ఏదో రెండు వేల నాలుగులో ఎలక్షన్లు చేసి మొదలు పెట్టాం కానీ అంతకుముందు గొప్ప నాకు గుర్తుండి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా రాకపోకలు ఇక్కడి నుంచి రావడం ప్రతి దానికి సంబంధాలు పెట్టుకున్న ఊరు ఇది. కాబట్టి ఈ ఊర్లో మొట్టమొదటి ప్రోగ్రాం నేను గెలిచిన తర్వాత ఈ రెవెన్యూ సదస్సులు రావడం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకి, మండల అధికారులకి, గ్రామ ప్రజలకి, మండల నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. రెవెన్యూ సదస్సులు ఇంత పద్ధతిగా ఇంత తొందరగా పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే ముఖ్యమంత్రి గారికి కానీ కలెక్టర్లకు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ వచ్చిన అర్జీలు ఏంటంటే మా భూములు లాక్కున్నారు, మా భూములు కబ్జాలు చేశారు, మా తెలియకుండానే మా ఆన్లైన్లో మా పేర్లు మారిపోయినాయి, ఇలా రకరకాల కంప్లైంట్. ఈ ఊర్లో నాకు రెండు తక్కువ ఉన్నాయని చెప్తున్నారు కానీ ఆయన ఏమైనా జాగ్రత్తగా చూసుకుంటే చాలా వరకు కంప్లైంట్లు ఇవి ఉండడం వల్లే రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. రెవెన్యూ సదస్సులు ఒక భూములకే సంబంధించి కాకుండా మిగతా రెవెన్యూ సమస్యలు ఏమున్నా కూడా వాళ్ళు మీ ఊరికి వచ్చినప్పుడు మీరు తీర్చుకోండి అని చెప్పి అన్నీ కూడా దానికి ఇంక్లూడ్ చేయడం జరిగింది. మన జిల్లాలో అయితే కలెక్టర్ గారు ఒక స్టెప్ అహెడ్ వేసి ఇంటింటికి పోయి నీ పేరు మీద ఈ భూమి ఉంది, కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకో ముందే అని చెప్పి దాంట్లో ఏమైనా సమస్యలు ఉంటే రా నేను తీరుస్తా అని చెప్పే పరిస్థితికి తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చినట్లు కలెక్టర్ గారు ఒక అడుగు ముందుకేసారు. దాని తగ్గట్టు అధికారులందరూ కూడా పకడ్బందీగా మన కమలాపురం కాన్స్టిట్యున్సీలో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అంటే ఏమి ఈరోజు చూసుకోలేము, అది బాగుందిలే అనుకుంటాం, మనకు అవసరం వచ్చి చూసిన రోజు పోతే మన పేరుతో లేకుండా పోతా ఉంది. ఆ సమస్య మళ్ళా మళ్ళా రాకూడదని చెప్పేసి మీ ఊరికి రెవెన్యూ సదస్సులు పెట్టడానికి వచ్చిన రోజే మీ ఇంటికి వచ్చి మీ భూములన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసి మీ సమస్యలు అడిగి తెలుసుకొని దాన్ని తీర్చడం జరుగుతుందంటే ఇది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే సాధ్యమవుతుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి సేవ చేయాలి, ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటాము అని అధికారులు కూడా ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఈ రెవెన్యూ సదస్సులో తొంభై శాతం కంప్లైంట్లన్నీ పూర్తిగా అయిపోతాయి ఇక్కడ వరకు. ఇక్కడి నుంచి వచ్చే సమస్యలే ఉంటాయి, కానీ పాతవన్నీ తీర్చడానికి ఈ సదస్సు ఉపయోగపడుతుందని చెప్పేసి భావించి అనుకున్న వెంటనే, అంటే ఒక రోజు రెండు రోజులు మామూలుగా అయితే ఈ లెక్కను వీళ్ళు చూసుకుంటే పొద్దున్న ఒక ఊరు, మధ్యాహ్నం ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు కూడా పెట్టుకోవచ్చు. అన్నీ తీసుకోండి, అర్జీలు అన్నీ తీసుకోండి, మళ్ళీ చూస్తాం పో అని చెప్పి. అట్లా కాకుండా ఒక్కొక్క రెవెన్యూ విలేజ్లో పూర్తిగా ఒక రోజంతా ఉండి సమస్యలన్నీ తీర్చగలం, ఎంతవరకు తీర్చగలం, తీర్చగలమా లేదా అని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు జవాబుదారితనం ఉండేటట్లుగా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈశ్వరెడ్డి అన్నట్లు రైతులకు, రైతులు కాకుండా బీద వాళ్లకు భూములు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి అసైన్మెంట్ భూములు కావాలని ఆయన అడగడం జరిగింది. ఇప్పుడు మన ఎంఆర్ఓ కూడా మాట్లాడి అధిక శాతం అర్జీలు అవి కూడా వచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించి అనుభవంలో ఉండి లేకుండా అర్హులై భూమి లేని వాళ్ళకి ఎవరికైనా కూడా అసైన్మెంట్ కమిటీ ద్వారా భూములు పెట్టించి ఖచ్చితంగా అందరికీ మేలు చేస్తామని చెప్పేసి ఇదొక్కటి, అంటే ఈరోజు రేపే అవుతుందని కాదు, కానీ ఒక ప్రకారం ఇంతకుముందు ఇష్టం వచ్చిన అందరు భూములు ఉన్నోళ్ళు కూడా పేదవాడు కాకపోయినా ఉన్నోడికే మళ్ళీ అసైన్ భూమిని పెట్టుకుంటూ ఇష్టం వచ్చినట్లు, అంటే ఒకరు ఒకరి అనుభవంలో ఉంటే దాన్ని ఆన్లైన్ డీఫారం ఇంకొకరు చేయించుకుంటూ ఇట్లా చాలా దారుణమైన పనులు చేస్తున్నారు. కాబట్టి అట్లా లేకుండా పద్ధతిగా గవర్నమెంట్ తరఫున అర్హులైన వాళ్ళందరికీ కూడా చట్టబద్ధంగా నీట్గా మంచిగా ఇస్తాము, అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు చేసి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కాని వాళ్ళందరూ కూడా ఇది ఉందిలే, చెప్పినా అదే చెప్తానా కదా.
చెప్తాను చేస్తున్నాను చెప్పు నాకు చెప్పు.
కాబట్టి ఏ సమస్య వచ్చినా మళ్ళీ ఇంకా వీళ్ళు ఈరోజు సాయంత్రం వరకు ఉంటారు, అయిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళా కూడా ఏమైనా సమస్యలు ఉంటే తీసుకురండి. రెవెన్యూ సదస్సులు అయిపోయే లోపల దాన్ని రికార్డ్ చేసి మళ్ళా ఈ టైంలో మేము అయిపోగొట్టినామని చెప్పి సమస్య ఏమైంది, దాన్ని ఎంతవరకు తీర్చినామని చెప్పి మీకు జవాబు కూడా చెప్పాల్సిన బాధ్యత ఎంఆర్ఓలు మన రెవెన్యూ సిబ్బంది తీసుకుంటా ఉంది. కాబట్టి మీకు ఏ సమస్య లేకుండా చూసుకునే బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా వచ్చి భయపడకుండా మీ పనులు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.